Hi viewers, కవితకు భారీ షాక్, kejriwalకి భారీ రిలీఫ్. వాస్తవానికి kejriwal బయటికి రాడని నేను అనుకున్నా. ఎందుకు? ఆ దీపేంద్ర భల్లున ఎవడో ఉన్నాడు కదా, పంతొమ్మిది వందల తొంభై మూడు ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్, వాడిని ఆల్రెడీ అమృత్సర్ జైల్లో ఉంచున్నారు. వాడిని విడుదల చేయడానికి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దాదాపు నూట ముప్పై ఆరు కోట్లు దాదాపు ఈ ఖలిస్తాన్ ఏర్పాటు వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సిక్స్ ఫర్ జస్టిస్ అని ఎవరైతే ఉన్నారో గురుపత్వంత్ సింగ్ పన్ను దగ్గర నుంచి వీళ్ళు తీసుకున్నారని, దాని మీద ఎన్ఐఏలు విచారణ జరపాలని, ఈ సక్సేనా ఎవరైతే ఉన్నారో ఢిల్లీ లెఫ్టినెంట్ లెఫ్టినెంట్ గవర్నర్ ఎన్ఐ వాళ్ళకి లేఖ రాయటం, ఇదంతా జరుగుతున్న మూమెంట్లో అసలు kejriwal బయటికి రాలేదు నేను అనుకున్నా. తీరా సుప్రీంకోర్టు ఈరోజు అతనికి బెయిల్ ఇచ్చింది, మధ్యంతర బెయిల్, కండిషన్ బెయిల్, రేపు జూన్ ఒకటవ తారీఖు వరకు. అదేమంటే ఢిల్లీ ముఖ్యమంత్రి ఒక జాతీయ పార్టీకి అధినేత, సో ఎన్నికలు ఉన్నాయి కదా అనే దాని మీద రిలీజ్ చేస్తున్నారు. సిబిఐ వాళ్ళు, ఈడీ వాళ్ళు క్లియర్గా చెప్పేస్తున్నారు, అసలు ఎలా రిలీజ్ చేస్తారు, నిత్యం మన దేశంలో ఎక్కడో చోట ఎన్నికలు జరుగుతూనే ఉంటే అంత మాత్రం చేత మీరు ఇలా కనుక రిలీజ్ చేసుకుంటా పోతే ఇక కేసులు ముందుకెళ్ళాలని చెప్పేసి వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు. బట్ మొత్తానికి బెయిల్ ఇచ్చారు. ఇక ఇప్పుడు ఇదే రోజు ఈమె కవితకి సంబంధించి కూడా బెయిల్కి సంబంధించి విచారణ జరిగింది. సిబిఐ వాళ్ళు, ఈడీ వాళ్ళు ఏం చెప్పారు తెలుసా? ఆమె ఏమేమి చెప్పింది బెయిల్ కావాలని, అవన్నీ మాకు ఇవ్వండి, మేము మొత్తం చెక్ చేస్తాం. బట్ ఆమె కింగ్ పిన్ అన్నది మాకు అర్థమైంది, మీకు ఆల్రెడీ మొత్తం చెప్పున్నాం. సౌత్ గ్రూప్ ఏర్పాటు చేయడంలో కానీ, ఢిల్లీ లిక్కర్ పాలసీలు అవకతవకలు చోటు చేసుకోవడానికి కానీ, అసలు అందులో ప్రభుత్వానికి కాకుండా డైరెక్ట్గా వీళ్ళకి లబ్ధి చేకూరే విధంగా కానీ, లైసెన్సులు వీళ్ళకి వచ్చే విధంగా చేసుకోవడంలో కానీ, ఎప్రూవర్గా మారిన వాళ్ళు చెప్పిన దాని ప్రకారం వాళ్ళని బెదిరించి ఈమె వాళ్ళని ఎలా ఇందులో చేర్చిందని కానీ, జాగృతి సంస్థకి లక్షల రూపాయలు ఎలా నిధులు సమకూరాయని కానీ, ఇవన్నీ చూసుకుంటూ ఉన్నప్పుడు హవాలా కానీ మనీ లాండరింగ్ కానీ దాని ప్రకారం ఈడీ పెట్టిన కేసులు అండ్ డిక్క ఢిల్లీ లిక్కర్ కేసు సంబంధించేసి సిబిఐలు పెట్టిన కేసులు, ఇవన్నీ చూసుకుంటూ ఉన్నప్పుడు ఆమె కింగ్ పిన్ అని గతంలో వాళ్ళు ఏదైతే చెప్పారో మరలా అదే కోట్ చేస్తూ ఆమెకు బెయిల్ ఇవ్వద్దని అంటూ ఉంటే, ఆమె బెయిల్ కోరుతూ ఉందయ్యా మహిళ అండ్ ఆమెను అరెస్ట్ చేసి చాలా రోజులు అవుతుంది అండ్ ఇప్పటి ఛార్జ్షీట్ రెడీ చేయాలి మీరు, మరి ఇవ్వాలి, అండ్ ఎమ్మెల్సీగా ఉంది, సో ఇన్ని మరి వాళ్ళ ఫ్యామిలీ ఉంది, కరెక్ట్గా కదా నా అంటూ ఉంది, ఎందుకంటే అందరికి సహకరించలేను విచారణకి అంటుంది, మరి ఏంటి అని అంటే సరే మాకు టైం ఇవ్వండి మేము సబ్మిట్ చేస్తాం మా వర్షం అని చెప్పేసి అన్నారు వాళ్ళు. ఇంకేముంది, సింపుల్గా మే ఇరవై నాలుగుకి విచారణ వాయిదా వేస్తుందని చెప్పేసి కోర్టు అని, అమ్మ కవిత నువ్వు జైల్లోనే ఉండమ్మా అన్నారు. అప్పటి వరకు అరవింద్ kejriwal bail వచ్చింది, బయటకు వస్తున్నాడు, ఆమెగా బెయిల్ రాలా. సో మొత్తం చూస్తున్నప్పుడు ఈ మద్యం కేసు సంబంధించి కవితకి ఉచ్చు బిగుస్తుందని నాకు అనిపిస్తుంది. అదేవిధంగా సిక్కు వేర్పాటు వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఖలిస్తాన్ వేర్పాటు వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఖలిస్తాన్ బ్యాచ్ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నందుకు గాను అరవింద్ kejriwal ఆ రకంగా ఇరికించబోతున్నా నాకు అనిపిస్తా ఉంది. సో అతనికేమో పెద్ద కేసును బిగించబోతున్నారు, ఈమెకేమో ఢిల్లీ లిక్కర్ కేసును బిగించబోతున్నారు. ఇక్కడ కవితనేమో ఇక్కడ మెయిన్ హైలైట్ చేస్తున్నారు, ఢిల్లీ లిక్కర్ కేసు ఈమె కింగ్ పిన్ అని. అరవింద్ kejriwal ఏమో అక్కడ సిక్స్ ఫర్ జస్టిస్ అని చెప్పేసి ఖలిస్తాన్ తీవ్రవాదుల దగ్గర డబ్బులు తీసుకుంటే అతను కూడా ఇరికించబోతున్నా నాకైతే అనిపిస్తా ఉంది. బట్ మనం ముందు నుంచి అనుకుంటున్నట్టుగానే కవితకైతే మాత్రం ఈ ఢిల్లీ లిక్కర్ కేసు విషయంలో KCR చెప్తున్నాడు కదా, మా అమ్మాయిని ఇరికించారు, మా అమ్మాయి మంచిది అద్దని అని. ఇవేమి కాదు, ఇది ఆధారాలని సిబిఐ వాళ్ళు ఈడీ వాళ్ళు పక్కాగా రెడీ చేస్తున్నట్టున్నారు. ఈ విషయంలో కవితకైతే కొంచెం గట్టిగానే శిక్ష పడితే నాకైతే అనిపిస్తా ఉంది.